హాయ్, ఈరోజు నేను వామ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే తినాలనిపిస్తుంది నాకు, వామ్ రైస్ తినాలనిపిస్తుంది కాబట్టి చేస్తా. ఇక షేర్ చేసేసుకుందాం మా ఫ్రెండ్స్కి అని చెప్పేసి స్టార్ట్ చేసేసాను. అయితే డైలీ నేను అసలు చపాతీనే తింటాను, నైట్ టైం చపాతీనే, ఎవ్రీడే చపాతీనే. కానీ ఒక్కోసారి ఏంటంటే మధ్యాహ్నం రైస్ ఉంటుంది కదా, అప్పుడు ఏం చేస్తానంటే నాకు ఇట్లా అప్పటికప్పుడు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఈ రైస్ చేసుకుందాం, ఆ రైస్ చేసేసుకుందాం అని చెప్పేసి అప్పటికప్పుడు చేసేసుకుంటాం. వామ్ రైస్ కూడా హెల్త్కి మంచిది కదా, అందుకని చెప్పి నేను వామ్ రైస్ చేసేసుకుందాం ఈరోజు. ఏ రైస్ అంటే ఆ రైస్ కొంచెం మిగిలినా కూడా సరిపోతుందండి. చపాతీ ఒక్కోసారి డైలీ అబ్బా డైలీ ఏం చేసుకుంటాంలే అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లాంటి బద్ధకంగా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి కొంచెం రైస్ చేసుకొని ఎర్లీగా తినేస్తాను అనమాట. 8 కల్లా తినేస్తాను. ఇంకా ఈరోజు వామ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. వామ్ రైస్కి కావాల్సినవి ఏంటంటే జస్ట్ ఇక తెలుసు కదా, వాము మెయిన్ ఇంపార్టెంట్, వాము, రెండే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవండి మనకి. తాలింపు గింజలు అవి కామను. నేను చేస్తా మాట్లాడతాను. ఇంకేంటండి, అందరూ బాగున్నారా?
బాగాలేదు.
ఈ మధ్య నేను ఆలివ్ ఆయిల్ బాగా అలవాటు చేసుకున్నాను, భలే బాగుంటున్నాయండి, టేస్ట్ చాలా బాగుంటున్నాయి ఆలివ్ ఆయిల్తో, నాకు బాగా నచ్చింది. ఈ రైస్ ఇప్పుడు మా చిన్నాకి నాకు అనమాట, ఇద్దరం తింటాం ఈ రైస్ చేసుకొని. కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను. ఇంకా నేను రైస్కి తగ్గట్టుగా ఇక అది మన ఇష్టం అనమాట. నేను మాత్రం ఒక స్పూన్ క్వాంటిటీ ఇది. అసలు మనం ఇట్లాంటి తాలింపు రైసుల్లో తక్కువ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. అందులో ఆలివ్ ఆయిల్ కదా, కొంచెం తక్కువనే వేసుకుంటున్నాను నేను. బోల్డ్ ఎక్స్పెన్సివ్ కూడా. ఓకేనండి, ఆయిల్ హీట్ అవుతుంది. ఇక్కడ మీకు చెప్పాలి ఏంటంటే ప్రతి దాంట్లో మనం పచ్చిమిర్చిల్ని చాలా పొడుగు పొడుగా మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకుంటాం కదా, కానీ వామ్ రైస్లో మాత్రం చాలా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి స్పూన్కి అట్లా పచ్చిమిర్చి నైస్గా తగలాలన్నమాట. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి, పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి నేను దీన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను వామ్ రైస్ ఎలా చేసుకోవాలనేది. చాలామందికి తెలిసినా కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, కుకింగ్ స్టైల్.
ఇది నిమ్మి స్టైల్. పచ్చిమిర్చిని ఎట్లాగా కట్ చేసుకున్నాము, అసలు ఏది బయటకు వెళ్ళకూడదు. ప్రతిదీ తినేటప్పుడు మనం పక్కన ఏది పెట్టకూడదు. ఈవెన్ కరివేపాకు కూడా మనం అన్నంతో పాటు వెళ్ళిపోవాలి. ఏదైనా సరే మనం పక్కకు తీసి పెట్టట అలా ఏం పెట్టకూడదు. ఇంకా హెల్తీగా తినాలండి తినేదంతా కూడా. కరివేపాకులను పక్కన పెట్టడం, పచ్చిమిర్చిలను పక్కన పెట్టడం అలా ఏం చేయకూడదు. ఇంకా నేను అసలు ఏది పక్కన పెట్టను, అన్నీ తినేస్తూ ఉంటాను. ఓకే, పచ్చిమిర్చి కరివేపాకు రెడీ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా మంచిగానే హీట్ అయ్యింది. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు మనకు. మనం ఇందులో తాలింపు గింజలు కూడా జస్ట్ కొంచెం పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, లిటిల్ బిట్ ఆవాలు, లిటిల్ అంటే లిటిల్ అనమాట అవి, కొంచెం జీలకర్ర, జీలకర్ర కొంచెం కాదులే ఒక స్పూన్, ఈ చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక అది మన ఇష్టం అండి, అలాంటివన్నీ ఇక మన ఇష్టారాజ్యంగా వేసేసుకోవటమే, ఎలా తినాలనుకుంటే అది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే వామ్ అనమాట. వామ్ మాత్రం కంప్లీట్గా ఈ స్పూన్ వేసేసుకున్నాను. డైజెషన్కి కూడా చాలా మంచిది. నైట్ టైం నేను ఎక్కువ ఇదే చేసేసుకుంటూ ఉంటాను. ఇది మళ్ళీ పుదీనా రైస్, కొత్తిమీర రైస్లో ఏదో ఒకటి కొంచెం రైస్ మిగిలితే నేను 8 కల్లా చేసేసుకుంటాను. చపాతీ చేసుకోలేను, ఒకరోజు బద్ధకంగా అనిపిస్తుంది కదా చపాతీ చేసుకోబుద్ధి కానప్పుడు ఇట్లా చేసేసుకుంటాను. ఇక అదే మంచిగా తాలింపు మంచిగా అయిపోయిందండి. కొంచెం అంటే కొంచెం ఇంగువ అని మాత్రం వదలనండి, దేంట్లో కూడా వదలకుండా ఉన్నాను, దీన్ని మాత్రం మంచిగా వేసుకుంటాను. ఇంగువ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇందులో అసలు వెల్లుల్లిపాయలు ఏమి అసలు అల్లం వెల్లుల్లిపాయలు ఏమి అసలు అవన్నీ వేస్తే అసలు వాము రైస్ యొక్క ఆ టేస్టే పోతుంది అనమాట. అందుకని చెప్పి ఓన్లీ తాలింపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇట్లా పచ్చిమిర్చి కరివేపాకు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి రైస్కి తగ్గట్టుగా. మళ్ళీ ఎక్కువ ఇందులో ఎంత కొంచెం వేసుకుంటే అంత బెటర్, ఎందుకంటే వాములోనే ఒక రకమైన సాల్టీనెస్ ఉంటుంది. అందుకని మనం ఎంత లైట్గా వేసుకుంటే అంత మంచిది. తగ్గినా కూడా ఏమవుదు, ఆ వాము మనం బయట బయటకు వాము తగులుతూ ఉంటుంది కాబట్టి సాల్ట్ తగ్గినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొంచెం మరీ ఎక్కువ వేగవసరం లేదు, కొంచెం వేగిన తర్వాత అసలు పసుపు కూడా వేయవసరం లేదు. అదే నాకు అందుకని వామ్ రైస్ భలే ఒక డిఫరెంట్గా కనిపిస్తుంది అపీరెన్స్. పసుపు కారం ఏమీ అవసరం లేదు, జస్ట్ పచ్చిమిర్చి కరివేపాకు. తర్వాత మనం పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై అయిన తర్వాత, ఎక్కువ అవసరం లేదు ఫ్రై, కొంచెం అయిన తర్వాత ఇట్లా రైస్ని మనం సెట్ చేయాలన్నమాట. సెట్ చేసేసి ఇలా క్యాప్ పెట్టాలి. క్యాప్ పెట్టేసి 1 మినిట్ మనం అది వదిలేయాలన్నమాట.
ఎందుకని?
వదిలేసి ఆ రైస్ పైన ఉండటం వల్ల ఏంటంటే పచ్చిమిర్చి మంచిగా కుక్ అవుతుంది, లోపల సాఫ్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మనం ఏది వేసినా కూడా అందుకని రైస్ని కవర్ చేయాలి. రైస్ని కవర్ చేస్తే ఏంటంటే ఆ బేస్ అనేది మంచిగా మగ్గుతుంది అనమాట. నేను అందుకని పచ్చిమిర్చి బాగా అంతా వేగే వరకు నేను ఉండను, జస్ట్ పచ్చిమిర్చి వేయగానే రైస్ వేసేస్తాను. రైస్ వేసేసి 1 మినిట్ వదిలేస్తాను. 1 మినిట్ కాబట్టి మీకు ఆ రైస్ వేడయ్యేంత వరకు కూడా ఉంచుకోవచ్చు. డన్. ఓకే అండి, 1 మినిట్ అయిపోయింది, చూద్దాము. సూపర్ ఉందండి అసలు. చూసారు అపీరెన్స్. ఎప్పుడు ఆ పసుపులు కారాలు అలా వేసుకోకుండా ఒకసారి ఇలా కూడా చేసుకోండి. ఇదొక స్పెషల్గా కనపడుతుంది మనకేంటంటే టెంపుల్స్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. టెంపుల్స్లో కొన్ని ప్రసాదాలు పెడతారు కదా, ఆ లుక్ ఉంటుంది ఇది కొంచెం. నేను అసలు పసుపు ఏమేనండి, ఇవన్నీ నా ఓను. నేను ఎక్కువ అంటే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను కొన్ని కొన్ని, నేను ఓన్గా చేసేస్తూ ఉంటాను. ఇట్లా ఏ చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అని ఒక అలా ఎక్స్పెరిమెంట్స్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఏం చేస్తామండి, హౌస్ వైఫ్ కదా, ఖాళీగా కూర్చొని ఏం చేస్తాము, ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటా పిల్లలకి తగ్గట్టుగా హస్బెండ్కి తగ్గట్టుగా అలా చేసేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట. హౌస్ వైఫ్గా ఉండటం వల్ల ఇన్ని బెనిఫిట్స్ అనమాట. ఓకే అండి, నా యొక్క వామ్ rice done. Thanks for watching. See you next video. Bye.